శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు రెండు అవధూత శ్రీ రాఖాడీ బాబా చరిత్ర మనం ఈరోజు మొదలు పెడుతున్నామండి. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. నేను దర్శించిన మహాత్ములు రెండు అవధూత శ్రీ రాఖాడీ బాబా చరిత్ర. నాకు మొదట శ్రీ రాఖాడీ బాబా గురించి చెప్పినది ప్రస్తుతం శ్రీశైలంలోని హటకేశ్వరంలో ఆశ్రమవాసి అయి ఉన్న శ్రీ పూర్ణానంద స్వామి వారే. శ్రీ పూర్ణానంద స్వామికి గురుదేవులే శ్రీ రాఖాడీ బాబా. మొదట మాస్టర్ గారికి కండి, నాకు అంటే ఇక్కడ మాస్టర్ గారికి అనమాట. రాఖాడీ బాబా గురించి తెలిపినది పూర్ణానంద స్వామి వారట. ఆయన ఎక్కట శ్రీశైలంలోని హటకేశ్వరంలో ఆశ్రమవాసి అయి ఉన్నారట. ఆయనే పూర్ణానంద స్వామి వారే మొదట రాఖాడీ బాబా గురించి ఈయనకి చెప్పారట మాస్టర్ గారికి. శ్రీ పూర్ణానంద స్వామికి గురుదేవులే శ్రీ రాఖాడీ బాబా. ఈ రాఖాడీ బాబా అన్న ఆయన ఎవరు? ఇప్పుడు మనం ఆయన చరిత్ర చదువుకుంటున్నాం కదా, ఆయన ఎవరంటే శ్రీ పూర్ణానంద స్వామి గారు అన్న ఆయనకి గురుదేవులట ఆయన. నేను ఉద్యోగానికి రాజీనామా చేసి జిల్లెలమూడిలో ఉండని ఆరంభించిన కొత్తలో అన్నంరాజు రామకృష్ణారావు గారనే సాయి బంధువు శ్రీశైలం వెళ్ళి కొద్ది రోజులు అక్కడ ఉండడం జరిగింది. మాస్టర్ గారట ఉద్యోగానికి రిజైన్ చేసేసి జిల్లెలమూడి ఉన్నారు, జిల్లెలమూడిలో ఉన్నారనమాట కొంతకాలం. జిల్లెలమూడి అమ్మ సన్నిధిలో ఉన్నారనమాట మాస్టర్ గారు. అప్పుడు కొత్తలో ఏమైందిట, అన్నంరాజు రామకృష్ణారావు గారు అనే ఒక సాయి బంధువు శ్రీశైలం వెళ్ళి కొద్ది రోజులు అక్కడ ఉండడం జరిగింట రామకృష్ణారావు గారు అనే ఆయన. ఆ సమయంలోనే ఒక రోజున మొట్టమొదటిసారిగా శ్రీ పూర్ణానంద స్వామి వారి ప్రథమ శిష్యులైన సాయి రమణానంద కలిసి శ్రీశైలం వచ్చి వసతి కోసం సత్రంలో విచారిస్తుండగా వాళ్ళను చూచి ఆకర్షింపబడిన రామకృష్ణారావు వారిద్దరినీ తన గదిలో వచ్చి ఉండమని ఆహ్వానించాడు. అప్పుడు ఏం జరిగిందట, ఈ రామకృష్ణారావు గారు అన్న ఆయన శ్రీశైలంలో ఉన్నప్పుడు ఒక రోజంటండి పూర్ణానంద స్వామి ఆయన శిష్యులైన ప్రథమ శిష్యులు అనమాట ఆయన రమణానంద కలిసి శ్రీశైలం వచ్చారట. ఈయన ఉన్న చోట శ్రీశైలానికి వచ్చి వసతి కోసం సత్రంలో విచారిస్తున్నారట. అక్కడ ఉండడానికనే ఏమన్నా ఉందా అని వసతి కోసం వారిద్దరు అక్కడ చూస్తున్నారట. వాళ్ళను చూచి ఆకర్షింపబడిన రామకృష్ణారావు వారిద్దరిని తన గదిలో వచ్చి ఉండమని ఆహ్వానించాడు.
అప్పుడు రామకృష్ణారావు గారికి వాళ్ళిద్దరిని చూస్తే చాలా గొప్పవాళ్ళు వీళ్ళు, ఎవరో వాళ్ళ ముఖ వర్చస్సు అదంతా చూస్తే చాలా గొప్పగా ఉన్నారు వీళ్ళు అని చెప్పి, చాలా గొప్పవాళ్ళు అయి ఉంటారని చెప్పి ఆయనకు అనిపించి వాళ్ళని ఇద్దరిని తమ గదిలోకి ఆహ్వానించారట వచ్చి ఉండమని. వారిద్దరూ తన గదిలో ఉండగా శ్రీ పూర్ణానంద స్వామి గారి వర్చస్సు ధ్యాననిష్ట చూచి అబ్బురపడి రామకృష్ణారావు కోరి వారి వద్ద మంత్రోపదేశం పొందారు. ఇప్పుడు రామకృష్ణారావు గారికి పూర్ణానంద స్వామి గారి ఆ ముఖ వర్చస్సు, ఆయన ధ్యాననిష్ట ఇవన్నీ ఆయనకి చాలా అసలు ఆకర్షింపబడ్డారనమాట. చాలా అబ్బురపడ్డారు ఆయన్ని చూసి, చాలా గొప్పవారైనా అనిపించింది. అప్పుడు రామకృష్ణారావు గారు ఆయన్ని కోరి ఆయన దగ్గర మంత్రోపదేశం పొందారట. పూర్ణానంద స్వామి గారి దగ్గర రామకృష్ణారావు గారు మంత్రోపదేశం పొందారు. తర్వాత అతడు సకుటుంబంగా జిల్లెలమూడి వచ్చి స్థిరపడినప్పుడు తన గృహప్రవేశానికి శ్రీ పూర్ణానంద స్వామిని ఆహ్వానించారని, వారి దర్శనం నాకు కూడా జిల్లెలమూడి అమ్మ వద్దనే లభించగలదని ఆయన చెప్పాడు. ఆయన ఒకరోజు చెప్పారట, నేను ఆయన జిల్లెలమూడి వచ్చేసారట. ఎవరు? ఈ రామకృష్ణారావు గారు. నా మంత్రోపదేశం పొందిన కొంతకాలానికి వాళ్ళ కుటుంబంగా వచ్చేసి మొత్తం స్థిరపడిపోయారట జిల్లెలమూడిలో. అప్పుడు మాస్టర్ గారితో చెప్పారట, నా గృహప్రవేశానికి పూర్ణానంద స్వామిని ఆహ్వానించాను, వారి దర్శనం మీకు జిల్లెలమూడి అమ్మ సన్నిధిలోనే లభిస్తుంది అని చెప్పారట. సకాలంలో స్వామి వచ్చి తిన్నగా నేనున్న గదిలోకి ప్రవేశించారు. ఆయన చెప్పినట్టుగానే ఒకసారి ఏమైందట, సకాలంలోనే స్వామి వచ్చారట. తిన్నగా మాస్టర్ గారు ఉన్న గదిలోకి ప్రవేశించారట. వారితో కూడా వచ్చిన సాయి రమణానంద గారు స్వామిని గురించి నాకు వివరాలు చెప్పారు. ఆయనతో పాటు రమణానంద గారు ఉన్నారు కదా శిష్యులు, పూర్ణానంద స్వామి శిష్యులు. ఆయన ఏం చెప్పారట, మాస్టర్ గారికి కొన్ని వివరాలు చెప్పారట పూర్ణానంద స్వామి గురించి. ఆయన బాణతీర్థము దగ్గర ఒక గుహలో కొంతకాలం తపస్సు చేసి ఈశ్వర సాక్షాత్కారం పొందారట. బాణతీర్థం దగ్గర ఒక గుహలోట కొంతకాలం తపస్సు చేశారట ఈ పూర్ణానంద స్వామి గారు. చేసి ఈశ్వరుడి యొక్క సాక్షాత్కారాన్ని కూడా పొందారట. అటు తరువాత వారితో వారి గురువైన శ్రీ రాఖాడీ బాబా, ఇక నువ్వు షిరిడి వెళ్ళి అక్కడ వారం రోజులుండి నీకెక్కడికి వెళ్ళాలని ప్రేరణ కలిగితే అక్కడికి వెళ్ళి తపస్సు కొనసాగించుకో అని ఆశీర్వదించి పంపారట. అప్పుడు ఏమైందట, తర్వాత ఈ రాఖాడీ బాబా గారు అంటే పూర్ణానంద స్వామి గురువు గారు అయిన రాఖాడీ బాబా పూర్ణానంద స్వామిని ఏమన్నారట, ఇక నువ్వు షిరిడి వెళ్ళి అక్కడ వారం రోజులు ఉండు, ఉండి నీకెక్కడికి వెళ్ళాలని ఆ తర్వాత నీకెక్కడికి వెళ్ళాలని ప్రేరణ కలుగుతుందో అక్కడికి వెళ్ళి తపస్సు, నీ తపస్సు నువ్వు కొనసాగించుకో అని చెప్పి ఆయన ఆశీర్వదించి పంపారట. షిరిడి వెళ్ళి వారం రోజులు ఉండు, ఉండిన తర్వాత నీకు ఎక్కడికి వెళ్ళాలని ప్రేరణ కలుగుతుందో అక్కడికి వెళ్ళు, వెళ్ళి అక్కడ నువ్వు తపస్సు చేసుకో అని చెప్పారట. తరచుగా షిరిడి వెళ్ళి సాయి సన్నిధిలో కాలం గడుపుతున్న సాయి రమణానంద గారికి ఒకరోజు శ్రీ పూర్ణానంద స్వామి వద్ద ఉపదేశం తీసుకోమని, ఆయనకు ఉపదేశించమని శ్రీ పూర్ణానంద స్వామికి సాయి దివ్యమైన ఆదేశం ఇచ్చారట. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, ఈయన పూర్ణానంద స్వామి శిష్యులు ఉన్నారు కదా రమణానంద, అప్పటికింకా ఆయన శిష్యులు కాదు. షిరిడి వెళ్ళి సాయి సన్నిధిలో గడుపుతున్నారట ఆయన, ఆ రమణానంద గారు. ఒక రోజుట పూర్ణానంద స్వామి వద్ద ఉపదేశం తీసుకోమని, ఆయనకు ఉపదేశించమని పూర్ణానంద స్వామికి సాయి దివ్యమైన ఆదేశం ఇచ్చారట. అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. గురు శిష్యులు అంటే అట్లా ఉంటుంది. ఉపదేశం తీసుకోమనేమో సాయి రమణానంద గారికి చెప్పారు. ఎవరి దగ్గర? పూర్ణానంద స్వామి వద్ద. పూర్ణానంద స్వామికేమో బాబా చెప్పారన్నమాట. పూర్ణానంద స్వామికేమో వెళ్ళి ఆయన ఆయనకు ఉపదేశం, రమణానంద గారికి ఉపదేశం ఇవ్వమని ఆయనకి చెప్పారు పూర్ణానంద స్వామికి బాబా. ఆ ప్రకారమే వారిద్దరూ గురు శిష్యులై శ్రీ సాయి ప్రేరణను అనుసరించి మొదటిసారిగా శ్రీశైలం వచ్చి అక్కడ హటకేశ్వరంలో ఆశ్రమం కట్టుకుని ఉన్నారు. ఏమైంది అప్పుడు? ఆ సాయి దివ్యమైన ఆదేశం ఇచ్చిన తర్వాత ఆ ప్రకారము వాళ్ళిద్దరు గురు శిష్యులిద్దరూ సాయి ప్రేరణను అనుసరించి, అంటే బాబా ఇచ్చిన ప్రేరణతోటి మొదటిసారిగా శ్రీశైలం వచ్చి అక్కడ హటకేశ్వరంలో ఆశ్రమం కట్టుకుని ఉన్నారట. అది వాళ్ళ స్టోరీ అనమాట. జిల్లెలమూడిలో ఉన్నన్ని రోజులు నిత్యము వారితో సత్సంగము భజనలతో పాటు ప్రసంగవశాత్తు వారి గురువైన శ్రీ రాఖాడీ బాబా గారి గురించి వింటుండేవాడిని. జిల్లెలమూడిలో ఉన్న రోజులను నిత్యంట వారితో సత్సంగం జరుగుతూ భజనలు జరుగుతూ ఉండేవిట. దాంతోపాటు ప్రసంగవశాత్తు వారి గురువైన రాఖాడీ బాబా గారి గురించి కూడా విన్ వినేవారట. వాళ్ళు చెప్తుంటే వినేవారన్నమాట. వారిని ఎలాగైనా దర్శించాలని, కానీ వారి దర్శనం లభించడం ఎంతో కష్టమని, వారు ఒక చోట స్థిరంగా ఉండరని, ఒకవేళ దైవానుగ్రహమై వారి దర్శనం లభించినా వారు తమ దగ్గరకు ఎవ్వరినీ ఎక్కువసేపు ఉండనివ్వరని స్వామి చెప్పారు. అప్పుడు పూర్ణానంద స్వామి వారు ఏం చెప్పారట, అదే మాస్టర్ గారికి అన్నారట, నేను ఎలాగైనా వాళ్ళని దర్శించాలని ఉంది అని చెప్పారట. చెప్తే అప్పుడు ఆయన చెప్పారట, వారిని ఎలాగైనా దర్శించాలని, కానీ వారి దర్శనం లభించడం ఎంతో కష్టం. పూర్ణానంద స్వామి చెప్పారట మాస్టర్ గారికి, వారి దర్శనం లభించడం ఎంతో కష్టం, వారు ఒక చోట స్థిరంగా ఉండరు, ఒక చోట ఉండ ఉండరట ఆయన. ఒకవేళ దైవానుగ్రహమై వారి దర్శనం లభించినా, ఏమన్నా భగవతానుగ్రహంతో మనకు వారి దర్శనం లభించినా వారు తమ దగ్గర ఎవరిని ఎక్కువసేపు ఉండనివ్వరని స్వామి చెప్పారు. ఎవరిని అసలు ఎక్కువసేపు ఉండనివ్వరట ఆయన, పంపించేస్తారనమాట. అసలు ఆయన దర్శనం దర్శనం లభించడమే దుర్లభం, అలాంటిదనమాట ఆయనతోటి. నేను విద్యానగర్ వెళ్ళిపోయాక ఒకసారి షిరిడి బయలుదేరుతూ గణేశపురిలోని శ్రీ నిత్యానంద స్వామి వారి సమాధి దర్శనం చేసుకోవాలని అనుకున్నాను. మాస్టర్ గారు విద్యానగర్ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి షిరిడి బయలుదేరుతూ అనుకున్నారట, గణేశపురిలో నిత్యానంద స్వామిని దర్శనం చేసుకోవాలి అని అనుకున్నారట. నేను తెల్లవారుజామున కోపర్గాం చేరి రైల్వే స్టేషన్లో టీ స్టాల్ వద్దకు వెళ్ళేసరికి అక్కడ సాయి రమణానంద గారు కనిపించారు. తెల్లవారుజామున మాస్టర్ గారు కోపర్గాం చేరారట.
చేరి రైల్వే స్టేషన్లో టీ స్టాల్ వద్దకు వెళ్ళారట. వెళ్ళేసరికి ఏమైంది, అక్కడ సాయి రమణానంద గారు కనిపించారు. అంటే పూర్ణానంద గారి పూర్ణానంద స్వామి వారి శిష్యులు ఉన్నారు కదా రమణానంద, ఆయన కనిపించారట. శ్రీ రాఖాడీ బాబా గణేశపురిలో ఉన్నారని తెలిసి వారిని దర్శించుకొని వస్తున్నానని ఆయన చెప్పారు. ఇప్పుడు రాఖాడీ బాబా గారు గణేశపురిలో ఉన్నారు, ఇప్పుడు ఆయన దర్శించుకుని నేను వస్తున్నాను అని చెప్పారట. నేను కూడా గణేశపురి దర్శించదలిచానని, ఆ సమయంలో శ్రీ రాఖాడీ బాబా కూడా అక్కడ ఉండడం నా అదృష్టమని నేను చెప్పాను. నేను వెంటనే ఆయనతో కలిసి గణేశపురి వెళ్ళాను. ఇంతట్లో ఏమైంది, మాస్టర్ గారు కూడా గణేశపురి దర్శించాలని నేను వస్తున్నాను అని చెప్పారట. అంటే నిత్యానంద స్వామి వారి దర్శనానికి వస్తున్నారు కదా గణేష్పురికి, అక్కడే రాఖాడీ బాబా వచ్చి ఉన్నారట గణేష్పురిలోనే, అదే ఊళ్ళో. అది ఆ సమయంలో శ్రీ రాఖాడీ బాబా కూడా అక్కడ ఉండడం నా అదృష్టం అని నేను చెప్పాను. నిజంగా నా అదృష్టం, నేను అక్కడికే బయలుదేరాను, అక్కడే రాఖాడీ బాబా గారు ఉండడం అనేది నా అదృష్టం అని చెప్పారట. చూడండి బాబా ఎట్లా ప్రసాదించారు. మాస్టర్ గారు ఆయన చూడాలనుకున్నారు, ఇంతట్లో ఆయన అక్కడికి వెళ్దాం అనుకున్న టైంకి రాఖాడీ బాబానే గణేష్పూర్ వచ్చారు. నేను వెంటనే ఆయనతో కలిసి గణేష్పూర్ వెళ్ళాను. ఈ రమణానంద గారితో కలిసి గణేష్పూర్ వెళ్ళారట మాస్టర్ గారు. అక్కడ మొదట గణేశపురిలో ఉష్ణకుండాల్లో స్నానం చేసి శ్రీ నిత్యానంద స్వామి ఆశ్రమము సమాధి దర్శించుకొని మధ్యాహ్నం భోజనం చేసి శ్రీ రాఖాడీ బాబా దర్శనానికి బయలుదేరాం. అక్కడ మొదట గణేష్పురిలో ఉష్ణకుండాల్లో స్నానం చేసి, పెద్ద పెద్ద కుండాలు ఉంటాయి, అవి ఎలా ఉంటాయంటే వేడి నీళ్ళు దానికంతట అదే భూమిలోంచి వస్తూ ఉంటాయి, మరుగుతూ ఉంటాయి అన్నమాట అండి ఉష్ణకుండాలు. వాటిల్లో స్నానం చేసేసి అక్కడ అలా ఉంటుంది గణేష్పురిలో ఉష్ణకుండం అంటే అదనమాట. ఎవరూ కాచడం వల్ల ఏముండదు, దానికి అదే మరుగునీళ్ళు ఉంటాయి, మరుగుతూ ఉంటాయి, వేడి నీళ్ళు ఉంటాయి. అక్కడ స్నానం చేసేసారట. చేసి నిత్యానంద స్వామి ఆశ్రమము సమాధి దర్శించుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాఖాడీ బాబా దర్శనానికని బయలుదేరారట. ఆ ఊరికి కొద్ది దూరంలో ఉన్న ఒక కొండవాగు దాటి అనసూయ కుండం దగ్గరకు చేరేసరికి మధ్యాహ్నం మూడు గంటలైంది. సరే, అక్కడి నుంచి బయలుదేరి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆ ఊరికి కొద్ది దూరంలో ఉన్న కొండవాగు దాటారట. అనసూయ కుండం దగ్గరకు వచ్చేసరికి మధ్యాహ్నం మూడయిందిట. అది అడవి ప్రాంతం. అనసూయ కుండం అనే ఉష్ణకుండం పక్కనే అనసూయ ఆశ్రమం ఉంది. అది కూడా అనసూయ కుండం అనేది కూడా ఉష్ణకుండమే, అది కూడా వేడి నీళ్ళు వస్తాయి. ఆ అనసూయ ఆశ్రమం ఉన్నదట. అక్కడ అత్రి మహర్షి భార్య అయిన అనసూయాదేవి తపస్సు చేసిందని, ఆమె స్నానం చేసిన కుండానికి ఆ పేరే స్థిరంగా నిలిచిందని చెప్తారు. అదేంటంటే అనసూయ కుండం అంటే ఏంటంటే ఆ పక్కనే అనసూయ ఆశ్రమం ఉందట. అక్కడ అత్రి మహర్షి భార్య అయిన అనసూయాదేవి అక్కడ ఆవిడ తపస్సు చేసుకున్నారట. ఆమె స్నానం చేసిందట ఆ కుండం ఆ కుండంలో, అందుకని దానికి ఆ పేరు పెట్టారట, అనసూయ కుండము అని పెట్టారట. ఆ కుండానికి సుమారు యాభై గజాల దూరంలో ఒక చెట్టు కింద మట్టితో ఒక ఆసనం అలుకుకొని దాని మీద రాఖాడీ బాబా కూర్చుని ఉన్నారు.
అక్కడే ఈ అనసూయ కుండం దగ్గరే ఆయన సుమారు యాభై గజాల దూరంలో ఒక చెట్టు కింద మట్టితో ఒక ఆసనం అలుక్కున్నారట ఆయన. దాని మీద రాఖాడీ బాబా గారు కూర్చుని ఉన్నారట. అది చూడ్డానికి ఆయన యాభై లేక అరవై సంవత్సరాల వారిలా ఉన్నారు. ఆయన చూడ్డానికి ఎలా ఉన్నారో చెప్తున్నారు మాస్టర్ గారు, వర్ణిస్తున్నారు. ఆయన చూడ్డానికంటే యాభై అరవై సంవత్సరాలు ఉన్నట్టుగా ఉన్నారట. కేవలం ఒక లంగోటి మాత్రమే ధరించారు. ఆయనకేమీ శరీరం మీద వస్త్రాలు ఏమీ లేవు, లంగోటి మాత్రమే ధరించున్నారట. తలకు ఎర్రని జడలు, బాగా జడలు కట్టేసిన జుట్టుది ఎర్రగా ఉందటండి, ఎర్రటి జడలు. వాటిపైన ఆ జడలనే కిరీటంగా చుట్టి ముడి వేసుకున్నారు. ఆ జడలనే కిరీటంలాగా ముడేసుకు పైన ఎలా ముడి పెట్టుకుంటారు కదా, అలాగే నెత్తి మీద అలాగే ఆయన ముడి పెట్టుకుని ఉన్నారట ఆ ఎర్రటి జడల్ని. నల్లని ఛాయ, నల్లగా ఉన్నారట. కొంచెం పొట్టి శరీరం, కాస్త శరీరం పొట్టిగా ఉందట. మెడలో రుద్రాక్షమాల, మెడలో రుద్రాక్షలు ఉన్నాయి. ముదురు తేనె రంగు కళ్ళు గల ఆ రూపం చూచేవారికి ఆయన ఒక మహనీయుడని లేక తపస్వి అని గుర్తించడానికి వీలు లేనిదిగా ఉన్నది. ఆయన ముదురు తేనె రంగు కళ్ళు ఉన్నాయట, ఆయన కళ్ళు అలా తేనె రంగులో ఉన్నాయట. ఆ చూ ఆ రూపం చూసేవాళ్ళకట ఆయన మహనీయుడని లేక తపస్వి అని గుర్తించడానికి వీలు లేనిదిగా ఉందటండి. ఎవరు గుర్తించలేరు ఆయన్ని, తపస్వియో మహనీయుడో ఆయన అసలు గుర్తించడానికి వీలే ఉండట, అలా ఉన్నారట ఆయన. ఆయన పక్కనే పెద్ద ధుని వెలుగుతున్నది, పక్కనే పెద్ద ధుని ఉందట. మూడు నాలుగు పొడిగాటి మానులు ఒక్కసారిగా కాలుతున్నాయి. దాంట్లో మూడు నాలుగు పొడిగాటి మానులు వేసి ఉంచారట, అవి ఒక్కసారే కాలుతున్నాయట. అవి ఏమి చెట్లో కానీ వాటి నుండి వచ్చే విభూతి పాలలా అమిత తెల్లగాను అతి మెత్తని పిండిలాగాను ఉన్నది. మరి వాటిలో వేసిన ఏ చెట్లతో అది తెలియదు కానీ ఆ మానులు దాని నుంచి వచ్చే విభూతి ఎలా ఉందిట, అదే కాలుతుంటే వస్తుంది కదండి ఊది, అది ఎలా ఉందిట, పాలలాగా అమితమైన తెల్లగా ఉందిట, అతి మెత్తని పిండిలా ఉందిట, నల్లగా అలా లేదండి, అది తెల్లగా ఉందిట చాలా. ఆ ప్రాంతమంతటా ఎత్తైన విభూతి రాసులు ఎన్నెన్నో పోసి ఉన్నాయి. ఆ ప్రాంతం అంతటండి ఎత్తుగా ఉన్న విభూతి రాసులు పోసి ఉన్నాయట అక్కడ. మేము సమీపించేసరికి స్వామి పక్కనే ఎవరో ఇద్దరు గ్రామస్తులు కూర్చుని గుక్కైనా తిప్పుకోకుండా తమ గోడు చెప్పుకుంటున్నారు. మాస్టర్ గారు అక్కడికి వెళ్ళేసే మాస్టర్ గారును రమణానంద గారు అక్కడికి వెళ్ళేసరికి పక్కనే ఎవరో ఇద్దరు గ్రామస్తులు కూర్చుని ఉన్నారట. వాళ్ళు గుక్క తిప్పుకోకుండా వాళ్ళ బాధ ఏదో ఇంకా చెప్పేసుకుంటున్నారట వాళ్ళు ఇంకా ఆయనకి, రాఖాడీ బాబా గారికి. స్వామి తమ ఒడిలో ఒక తెల్ల కాగితం ఉంచుకొని ఒక పెన్సిల్తో దాని మీద చిత్రమైన వలయం గీసి తదేక ధ్యానంతో దానిని మరలా మరలా దిద్దుతున్నారు. స్వామి ఏం చేస్తున్నారట రాఖాడీ బాబా గారు, ఒళ్ళోట ఒక తెల్ల కాగితం పెట్టుకున్నారట. ఒక పెన్నుతోటి దాని మీద చిత్రమైన వలయం గీశారట. ఓ రౌండ్ అట్లా గీసి తదేక ధ్యానంతో, ఏదో ధ్యానంతో ఆయన మళ్ళా మళ్ళా ఆ వలయాన్నే అలాగ దిద్దుతున్నారట ఆయన. ఆ ధ్యానంలో వారిద్దరూ చెప్పుకుంటున్నది ఆయన ఏమాత్రము వినిపించుకున్నట్లు లేదు. మనం చూస్తే ఏమనిపిస్తుంది, వాళ్ళు చెప్పుకుంటున్నారు గుక్క తిప్పుకోకుండా, ఈయనేమో ధ్యానంలో ఉండి అలాగా ఆ వలయం దిద్దుతున్నారు పెన్నుతోటి కాగితం మీద దిద్దుతూ ఆయన వాళ్ళు చెప్తుంది వింటున్నట్టే అనిపించట్లేట చూడ్డానికి. ఆయన ఊ కొట్టకుండా కూర్చుంటే ఆయన వింటున్నారో లేదో చూడ్డానికి కాబోలు వారిద్దరూ ఒకటి రెండు సార్లు చెప్పడం ఆపివేశారు. ఆయన అసలు వింటున్నారా లేదా, ఆయన ఊ కొట్టట్లేదని మధ్య మధ్యలో ఒక రెండు రెండు సార్లు వాళ్ళు చెప్తున్న వాళ్ళల్లా ఆపారట, ఆయన వింటున్నారో లేదో చూడడానికి. ఆయన చటుక్కున తల ఎత్తి వారు చెబుతున్న అంశాల గురించి ఒకటి రెండు మాటలతో ఏవో వివరాలు అడుగుతున్నారు. వాళ్ళు చెప్పిన దాంట్లోనే ఆయన మళ్ళీ ఒకటి రెండు వెంటనే తలెత్తారట. వాళ్ళు ఆపగానే తలెత్తి దాని నుంచే కొన్ని వివరాలు అడుగుతున్నారట. ఉదాహరణకు వాళ్ళు ఎంతమంది, మీరెంతమంది, ఇది జరిగి ఎన్నాళ్ళయింది వంటి ప్రశ్నలు వేస్తున్నారు స్వామి. స్వామి వాళ్ళు ఏం అడుగుతున్నారట, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీరెంతమంది ఉన్నారు, ఇది జరిగి ఎన్నాళ్ళయింది, ఈ ప్రశ్నలు వేస్తున్నారట. అంట అంతటితో వారు వింటున్నారన్న నమ్మకంతో కాబోలు వారిద్దరూ మళ్ళీ ధారాపాతంగా చెప్పుకుపోతున్నారు. సరే, ఆయన ప్రశ్నలు అడిగేసరికి వాళ్ళకి ఏమనిపించింటే, అమ్మో స్వామి వింటున్నారు, మేము చెప్పుకునే మా గోడు అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ధారాపాతంగా గుక్క తిప్పకుండా చెప్పేసుకుంటున్నారట. ఆయన ఇలా అడుగుతున్నప్పుడు కూడా ఆయన తలెత్తి ఒక్కసారైనా చూడకుండా తదేకంగా ఆ వలయాకృతిని దిద్దుతూనే ఉన్నారు. వాళ్ళు అటు చెప్తున్నా సరే తలెత్తి ఆయన చూడట్లేదు, వాళ్ళని చూడకుండా ఆ వలయాకారం గీశారు కదా పేపర్ మీద, అదే అలా దిద్దుతున్నారట ఆయన ధ్యాన స్థితిలో. వారికి అంతరాయం కలగరాదన్న భావంతో మేము చొరవ తీసుకొని మాట్లాడలేదు. ఆయనకి డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి రమణానంద గారు మాస్టర్ గారు ఏం మాట్లాడకుండా నుంచున్నారనమాట. ఆయన తలెత్తి చూచాక నమస్కరించుకోవచ్చని ఒక మూలగా నిలబడ్డాం. ఆయన తలెత్తి చూస్తే కనుక అప్పుడు ఆయనకు నమస్కరించుకుందామని మూల నిలబడ్డారట. ఆయన కొద్దిసేపటికి చేయి చాపేసరికి ఆ ఇద్దరూ కలిసి గబగబా చిలిం వెలిగించి ఆయన చేతికిచ్చారు. కొద్దిసేపటికి రాఖాడీ బాబా గారు చేయి చాచారట. చాచేసరికి వాళ్ళిద్దరూ అక్కడ ఎదురుకుండా కూర్చుని చెప్పుకుంటున్నారు కదా వాళ్ళ గోడు, వాళ్ళిద్దరూ గబగబా చిలిం వెలిగించి ఆయన చేతికిచ్చారట. ఈసారి ఆయన తమ చేతిలోని పెన్సిల్ కాగితం క్రింద పెట్టి రెండు చేతులతో పట్టుకొని చిలిం పీలుస్తూ తల పైకెత్తి మా కేసు చూశారు. ఇంతట్లో చూ ఆయన ఏం చేశారట, ఆ పెన్సిల్ కాగితం ఉంది కదా, గీస్తున్నారు కదా పెన్ను కాగితంతో, అది కింద పెట్టేశారట. పెట్టి రెండు చేతులతో చిలుం పీలుస్తున్నారట. తలపైకెత్తి ఒక్కసారిగా మాస్టర్ గారిని రమణానంద గారిని చూశారట. సాయి రమణానంద గారిని చూసి, ఏం శివ మొన్ననే కదా వెళ్ళావు, అప్పుడే తిరిగి వచ్చామే అంటూ నా కేసు చూసి, ఈ బాలశివుడు ఎవరు అన్నారు.
సాయి రమణానంద గారిని చూశారట. ఆయన చూసి, ఏం శివ మొన్ననే కదా వెళ్ళావు, అప్పుడే తిరిగి వచ్చేసావేమిటి అంటూ మాస్టర్ గారిని చూశారట. చూసి ఈ బాలశివుడు ఎవరు అన్నారట. అందరినీ ఆయన శివుడిగానే చూస్తారనమాట. సాయి రమణానంద నన్ను పరిచయం చేసి శ్రీ పూర్ణానంద స్వామికి నాపై గల అపారమైన ప్రేమ గురించి చెప్పారు. వెంటనే మా పూర్ణాన సాయి రమణానంద గారు ఏం చేశారట, మాస్టర్ గారిని పరిచయం చేశారట రాఖాడీ బాబా గారికి. చేసి పూర్ణానంద స్వామికి మాస్టర్ మాస్టర్ గారిపై ఉన్న అపారమైన ప్రేమ గురించి చెప్పారట. నేను వారి దర్శనం కోసం ఎంతగానో తప్పించి తప్పించి వచ్చానని, షిరిడి సాయిబాబా భక్తుడునని, మహాత్ములను వారి క్షేత్రాలను దర్శించడం నాకెంతో ప్రీతి అని చెప్పారు. రమణానంద గారు ఏం చెప్పారట మాస్టర్ గారి గురించి, మాస్టర్ గారిని పరిచయం చేస్తూ పూర్ణానంద స్వామికి ఈయనంటే చాలా అపారమైన ప్రేమ, భరద్వాజ్ గారు మీ దర్శనం కోసం వచ్చారు, ఎంతగానో తప్పించి తప్పించి వచ్చారు మీ దర్శనం కోసం, ఈయన షిరిడి సాయిబాబా భక్తుడు, మహాత్ములను వారి క్షేత్రాలను దర్శించడం ఈయనకెంతో ప్రీతి అని చెప్పారట ఆయన. ఆయన చిలిం త్రాగుతూ అంతా శ్రద్ధగా విని నాతో, పూర్ణానంద చాలా మంచివాడు, మంచి త్యాగి అంటుండగా నేను మోకరిల్లి వాళ్ళ పాదాలకు నమస్కరించుకున్నాను. ఇంతలో ఆయన ఏమంటే ఏం చేశారట, చిలిం తాగుతూ శ్రద్ధగా విన్నారట. రమణానంద గారు మాస్టర్ గారి గురించి చెప్పిందంతా విన్నారట. విని చెప్పారట, పూర్ణానంద చాలా మంచివారు, మంచి త్యాగి, ఆయన ఎంతో త్యాగం గుణం ఉన్నవారు అని అంటున్నారట. అంటుంటే మాస్టర్ గారు మోకరెళ్ళి వారి పాదాలకు నమస్కరించుకున్నారట రాఖాడీ బాబా గారికి. ఆ గ్రామస్తులు వారి పాదాలను తాకవద్దని చెబుతుంటే స్వామి వారించి తమ పాదాలు ముందుకు ఉంచారు. ఇంతట్లో ఏమైంది, అక్కడ ఉన్నారు కదా వాళ్ళ గ్రామస్తులు ఉన్న వాళ్ళు అన్నారట, మా అమ్మో ఆయన పాదాలు తాకూడదండి తాకూడదు అన్నారట. అప్పుడు ఆయన వారించారట రాఖాడీ బాబా వాళ్ళని వారించి పాదాలు ముందుకు పెట్టారట నమస్కరించుకోమని. నేను నమస్కరించుకోగానే నీవెక్కడ నమస్కరించుకుంటే అక్కడ సాయినాథుని పాదాలే ఉంటాయి, ఆయన ఎన్నడూ విడవకు అని అన్నారట. అని వెంటనే ఏమన్నారట, నువ్వు ఎక్కడ నమస్కరించుకుంటే అక్కడ బాబా పాదాలే ఉంటాయి, సాయినాథుని పాదాలే ఉంటాయి, ఆయన ఎప్పుడు విడవకు అని చెప్పారట రాఖాడీ బాబా మాస్టర్ గారికి. మా దర్శనమైన పూర్ణానందుడితో పరిచయమైన ఆ సాయి ఆదేశానుసారమే జరిగింది. ఇదంతా జరిగింది కదా, నా దర్శనం కానీ పూర్ణానంద స్వామితో పరిచయం కానీ ఇదంతా బాబా ఆదేశం ప్రకారమే జరిగింది అని చెప్పారట. నీవు మీ నాన్నను సంతోషపెట్టు, నీ శిష్యులకు అంటే వారి భాషలో మా కళాశాలలోని విద్యార్థులకని వారి భావం, సత్యమైన తత్వమే చెప్పు, వారు నిన్ను ప్రేమించినా ద్వేషించినా పర్వాలేదు. ఎన్నో మంచి విషయాలు చెప్పారండి ఆయన. ఏం చెప్పారంటే మాస్టర్ గారికి, నువ్వు మీ నాన్నని సంతోషపెట్టు, మీ నాన్నగారిని సంతోషపెట్టు ఆయన. నీ శిష్యులకు అంటే కళాశాల ఈయన కాలేజీలో ఉండే విద్యార్థులకు అన్నమాట. సత్యమైన తత్వమే చెప్పు, ఏది సత్యమో అదే చెప్పు. వారు నిన్ను ప్రేమించినా ద్వేషించినా పర్వాలేదు, నువ్వు నిజమే చెప్పు వాళ్ళకి. వాళ్ళు నిన్ను ప్రేమించినా సరే ద్వేషించినా సరే పర్వాలేదు, ఏదైనా సరే. ప్రేమిస్తే సరే సరే, ద్వేషించినా సరే, వాళ్ళు ద్వేషించినా సరే నిన్ను నువ్వు నిజమే చెప్పు, నిజమైన తత్వాన్నే చెప్పు అని చెప్పారట. ఈనాటి గురువులలాగా వాళ్ళ మెప్పు కోసం కపటం బోధించవద్దు. ఈ కాలంలో ఉన్న గురువులు ఉన్నారు చూసారా, ఈనాటి గురువులు కపటమే కదా చెప్పేది వాళ్ళు. వాళ్ళ మెప్పు కోసం కపటం బోధించవద్దు, ఎదటివాడి మెప్పు కోసం చెప్తారండి. అలాంటి గురువులు నకిలీ గురువులు, నకి నకిలీ ఆధ్యాత్మికత అదంతా ఎలా ఉంటుందంటే ఎదటివాడి మెప్పు కోసం చెప్తారు, అసత్యాన్ని కూడా చెప్తారనమాట. సత్యమైన దాన్ని చెప్పరు. కానీ ఈనాటి గురువుల్లాగా వాళ్ళ మెప్పు కోసం కపటం బోధించద్దు, నువ్వు కపటం చెప్పొద్దు నీ శిష్యులకు అని చెప్పారట. ఈనాటి గురువుల్లాగా చెయ్యొద్దు అని చెప్పారట. నేను చెప్పేది ఎంతో కష్టమైన పనే, నేను చెప్పేది చాలా కష్టమైన పని, ఎందుకంటే ఎదటివాడికి నచ్చనివి కూడా ఉంటాయి కదా అందులో. సత్యవాది లోక విరోధి అన్నారు, మనకి ఉంది కూడా సత్యవాది లోక విరోధి. సత్యం మాట్లాడేవాడు ఏమవుతుందంటే లోకానికి విరోధి అవుతాడు, అది నచ్చదు కదా లోకానికి. అయినప్పటికీ సత్యస్వరూపమైన భగవంతుణ్ణి పొందాలంటే అదొకటే మార్గం. సత్యస్వరూపమైన భగవంతుణ్ణి పొందాలంటే సత్యాన్ని చెప్పడమే మార్గం, అంతే అని చెప్పారట. లోకాన్ని విడిచిన మాకు ఇది తపస్సు, లోకంలో ఉండే మీ వంటి సాధకులకు అదే తపస్సు. లోకానికి విడిచాం కదా మేము, అంటే జన జనాలతో ఉండరు రాఖాడీ బాబా గారు, ఆయన ఎక్కడో అడవుల్లో కదా ఉండే తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా. మాకిది తపస్సు, మేము ఇట్లా ఉండడం అనేది మాకు అది తపస్సు. లోకంలో ఉండే మీ వంటి సాధకులకు అదే తపస్సు. మీరు లోకంలో అంటే మన జనాలతో ఉంటారు కదా మాస్టర్ గారు, అందుకని లోకంతో ఉండే మీలాంటి సాధకులకు అదే తపస్సు అని చెప్పారట. నిజం చెప్పడమే, ఎవరైనా సత్యమైన దాన్ని చెప్పడమే, అంటే సత్యమైన తత్వాన్నే చెప్పడమే, ఏది కరెక్ట్ అయితే దాన్నే చెప్పాలన్నమాట. అదే తపస్సు మీలాంటి వాళ్ళకి, సాధకులకి, లోకంలో జీవి ఉండే మీలాంటి సాధకులకి అని చెప్తున్నారనమాట. అదే తపస్సుటండి, ఎప్పుడు సత్యాన్ని. లోకంలో ఉంటూనే అలా నడుచుకుంటే ఎన్నో జన్మల కర్మబంధాలు, బాకీలు అంటే రుణానుబంధాలు వేగంగా తీరిపోతాయి. ఇది మనందరికీ కూడా చెప్తున్నారండి. లోకంలో ఉంటూనే అలా నడుచుకోవాలటండి. సత్యాన్నే మనం మాట్లాడుతూ ఆ మార్గంలోనే నడుస్తూ ఉంటే కనుక ఎన్నో జన్మల కర్మబంధాలు, ఎన్నో జన్మల నుంచి ఉన్న కర్మబంధాలు కానీ రుణానుబంధాలు కానీ వేగంగా తీరిపో త్వరగా తీరిపోతాయటండి అవన్నీ. లేకపోతే జన్మ జన్మలు జన్మ జన్మలు అవన్నీ మన వెనకాలే వస్తూ ఉంటాయి.
మాయలో అయితే మొదట అన్ని సుఖాలే వచ్చి చివరకు శాశ్వతంగా దుఃఖం మిగిలిపోతుంది. ఇదంతా ఒక మాయ కదా. ఈ మాయలో ఏమవుతుంది, మొదట అన్ని సుఖాలే అంటే మాయ అంటే ఎట్లా, మనకు అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది చూడండి, అనిపించి ఆ మాయలో పడిపోతాం మనం. అన్ని సుఖాలే వస్తాయి అప్పుడు బాగుంటుంది అంటే సుఖాలనే కోరుకుంటాం కదా, అదే మాయ. ఆ మాయలో పడిపోయి పడినప్పుడు ఏమవుతుందంటే అన్ని సుఖాలే వస్తాయి, వచ్చి చివరికి ఏమవుతుంది, శాశ్వతంగా దుఃఖం మిగిలిపోతుందిటండి. ఆత్మ మార్గంలో మొదటంతా కష్టము, అటు తర్వాత పొడుగున అంతులేని సుఖం ఉంటుంది. అదే ఆత్మ మార్గంలో అంటే ఆధ్యాత్మికత, సరైన ఆధ్యాత్మికత మార్గంలో పెడుతూ ఉంటే ఆత్మ మార్గంలో మొదటంతా కష్టమే ఉంటుంది, మొదటంతా కష్టమే ఉంటుందట. అటు తర్వాత పొడుగున అంతులేని సుఖం ఉంటుంది, కానీ తర్వాత చాలా సుఖం ఉంటుందట. అది చెప్తున్నారు. ఎంత బాగుందో చూడండి. ఇది ఇది మనం తెలుసుకుని ఉండాలి. అమ్మో నాకు కష్టంగా ఉంది, ఇది కష్టంగా ఉంది అని అనుకుంటే ఎట్లా, తర్వాత చాలా సుఖం ఉంటుందట. ఏది పట్టనంత సుఖం. మరి మాస్టర్ గారు వీళ్ళందరూ, అమ్మగారు కానీ అంత హాయిగా ఎట్లా ఉన్నారు వాళ్ళు కదా. అది వచ్చేస్తుంది, ఆ స్థితి వచ్చేస్తుంది. కానీ మనలాంటి వాళ్ళకి ఏమవుతుంది, మాయలో పడిన మనలాంటి వాళ్ళకి మొదటంతా సంతోషమే, మొదటంతా సుఖమే మనకి కదా. మొదటంతా సుఖం ఉంటుంది, తర్వాత దుఃఖం మిగులుతుంది మామూలుగా జీవించే వాళ్ళకి. కానీ ఆత్మ మార్గంలో వెడుతుంటే మొదటంతా కష్టమే ఉంటుంది, అటు తర్వాత పొడుగున అంతులేని సుఖం ఉంటుంది. లోకాన్ని మెప్పించడం కపటము వేశ్య లక్షణాలు. లోకాన్ని మెప్పించాలని చూడడం, కపటంగా ఉండడం, ఇవన్నీ వేశ్య లక్షణాలు అని చెప్తున్నారు. ఎంత అసలు ఈయన బాగుంటాయండి రాఖాడీ బాబా గారి మాటలు, ఇలా తోటల్లో గుచ్చుకుంటూ ఉంటాయి, అట్లా ఉంటాయి. లోకాన్ని మెప్పించడం కపటము వేశ్య లక్షణాలు. పరమాత్మను మెప్పించడం నిష్కపటము భక్తుని ధర్మాలు. ఎంత బాగా చెప్పారు, చాలా బాగున్నాయి చూడండి. లోకాన్ని మెప్పించాలని చూడడం, లేకపోతే కపటంగా ఉండడం, అలాంటి వేశ్యలు లక్షణాలు అవి. పరమాత్మను మెప్పించడం అంటే భగవంతుని మెప్పించడం అంటే ఆయనకి ఇష్టమైనట్టుగా ఉండడం. ఎవడికో మనకి లోకాన్ని మెప్పించడం అంటే ఉన్న వాళ్ళందరికీనూ ఏదో వాళ్ళ కోసం అని చెప్పి మనం ఉండడం, వాళ్ళని మెప్పించడం, వాళ్ళు మెచ్చుకునేలాగా మనం ఉండాలని కోరుకోవడం, ఇవన్నీ వేసి లక్షణాలు, అంటే కపటంగా ఉండడం అన్నమాట. పరమాత్మను మెప్పించడం అంటే బాబాకి ఇష్టమైనట్టుగా ఉండడం కదా. మామూలు మామూలు వాళ్ళకి ఇష్టమైనట్టుగా మనం ఉండాలంటే ఎన్నో కాని పనులన్నీ చేయాలండి.
కానీ పరమాత్మని మెప్పించడం అదే అసలైన మార్గం కదా. బాబాకి నచ్చేలా ఉండడం, నిష్కపటము, కపటం లేకుండా ఉండడం భక్తుని ధర్మాలు. అది భక్తు భక్తుడి యొక్క ధర్మం అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఉన్న అనసూయాదేవి అందుకే లోకానికి ఆదర్శమైంది. అక్కడ అనసూయాశ్రమం, అనసూయ కుండం అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ ఉండే ఉండేవారు కదా అనసూయాదేవి. అందుకని ఆవిడ అందుకే లోకానికి ఆదర్శమైంది. అంటే ఆవిడేంటి, పరమాత్మనే మెప్పించింది ఆవిడ, నిష్కపటంగా ఉంది ఆవిడ. అదే అనసూయ అంటే అసూయ లేని ఆవిడ, అసూయ అనేది ఆవిడకి లేట అది. అందుకే ఆవిడ లోకానికి ఆదర్శమయ్యింది అని చెప్తున్నారు. చాలా అద్భుతమైన విషయాలు ఆయన చెప్పారని ఇంకా ఉంటాయి, ఇవన్నీ మనం రేపు చెప్పుకుందామండి. ఇంకా చాలా చెప్పారు ఆయన రాఖాడీ బాబా గారు. చాలా జాగ్రత్తగా మనం చదువుకుని అర్థం చేసుకోవడానికి మనకి జీవితంలో ఎట్లా ఉపయోగపడతాయి అన్నదాన్ని కూడా మనం ఆలోచించుకుని ముందుకెళ్ళాలి. అది రేపు కలుద్దామండి, మిగతాది రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.